అందరికీ నమస్కారం అండి. మేము కట్లు నాటుతాము, పేపర్ మల్చింగ్ పేపర్ వేస్తాము. అందుబాటులో ఉండే వాళ్ళకి మాత్రం వేస్తున్నాము. ఇప్పుడు మొలకల చెరువు మండలము, పీటీఎం మండలము, కొత్తకోట మండలము, కురబలకోట మండలము, ఈ సరౌండింగ్లోనే పేపర్ వేసేవి, కట్లు వేసేవి పోగలుగుతున్నాము. అంత మాత్రమే చేయగలుగుతున్నాము. మేము ఇది వరకు చేసిన వీడియో ఏమైనా తప్పులొప్పులు ఉంటే మన్నించండి. ఏమైనా కోప రైతులు కోపాలు చేసుకొని మాట్లాడొద్దండి దయచేసి. మేము ఎవరిని ఉద్దేశించి ఎవరిని ఇది చేసి మాట్లాడలేదు. మేము కష్టార్జితంతో చేస్తున్నాము, కష్టార్జితంతో అడుగుతున్నాము. చూడు, మా అన్న పెద్ద రైతు, గుట్టూరు కొత్తకోట మండలము, గుట్టూరు బడికాయలపల్లి గ్రామము. మేము బోర్లపల్లి గ్రామం నుంచి గుట్టూరుకు వచ్చి ఒక నాలుగైదేళ్ళ నుంచి ఈ రైతు దగ్గర చేస్తున్నాము. ఒక ఒక్కసారి చూడండి, ఈయన ఈయన్న రామకృష్ణారెడ్డి, గుట్టూరు బడికాయలపల్లి గ్రామము, కొత్తకోట మండలము. మాకు ఈయన్న ఒక పదిహేను పదిహేను సంవత్సరాల నుంచి మాకు పరిచయము, బాగా అందుబాటులో ఉంటాడు. ఎప్పుడు కట్లు నాటాలన్నా, మల్చింగ్ పేపర్ వేయాలన్నా ఒక పది పదహైదు ఎకరాలు వేస్తాడు. ఎప్పుడే వేయమంటే అప్పుడు అందుబాటులో వేయగలుగుతున్నాము. ఒక రెండు మూడు రోజులు తర్వాత అయినా ముందైనా ఎప్పుడు చెప్తే అప్పుడు పోగలుగుతున్నాము. మాకు సరదాగా ఏది కూడా ఇది వరకు ఏ విషయంలోనూ ఈ రైతు ఇది కాలేదు, బాగున్నాము. అదే మీరు కూడా అందుబాటులో ఉండి బాగా ఇది చేసుకోండి. అంటే మేము చెప్పిన వెంటనే రాలేము. దగ్గర దగ్గర అయితే ఒక రెండు మూడు రోజుల్లో వచ్చి వస్తున్నాము వస్తాము. దూరం అయితే రాలేము. ఏదో మాకు అవకాశం చిక్కేదాన్ని బట్టి, పని దొరికేదాన్ని బట్టి చూసుకొని వస్తాము. మీరు దయచేసి కోపమిచ్చుకోవద్దండి రైతులు. రా చెప్పు, యూట్యూబ్లో పెట్టినారు, యూట్యూబ్లో ఎందుకు పెట్టారు, ఎందుకు రాలేదు అనేది ఇది చేసేది ఇది చేయొద్దండి. మీకు ఎక్కడ అనుకూలమైతే అక్కడ ఇది చేయండి. మాకే చెప్పాలా, మేమే చేయాలా అనేది మాకు సరదా కాదు. మేము ఎందుకంటే మేము ఇది చేస్తున్నది దో ఈ గుగ్గిళ్ళపల్లి ఏం పేరు మురళి అన్ననే అతను ఉన్నాడు. ఆ అన్న అందుబాటులో ఉంటాడు. ఏదో ఇది ఆయనది కంపెనీ, ఇది మేనేజింగ్గా చేస్తున్నాడు. ఆయన పేపరు ఈ మందులు ఇది చేస్తున్నాడు. ఆయన ఇదితో ఇది చేస్తున్నాము. దానివల్ల మీరు ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారు, రాలేదు అని మాత్రం గొడవ చేయొద్దండి. మేము పద్దెనిమిది మంది ఇరవై మంది ఉన్నాము. మేము అందరూ సరదాగా ఇచ్చేస్తున్నాము. మీరు మేము చెప్పిన రేట్లకే నాటల్లా, మేము చెప్పిండేది అప్పుడేదో ఒక విషయంతో చెప్పేశాం రేట్లు. ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయాయి. దాంతో మేము ఆ రేటుకి చేయలేము.
మీరు ప్రతి ఒక్కటి ఆ రేటే అదే అని అనకండి దయచేసి. మేము ఆ రేట్లకు చేయలేము, ఆ రేట్లకు ఇది చేయలేము. మల్చింగ్ పేపర్ కానీ కట్లు నాటేది కానీ పిలుచుకొని పోయి నాలుగు చెట్లకి వేయి, మూడు చెట్లకి వేయి అంతే ఇస్తాము అంటే మా ఏరియాలో ఒక పద్ధతిగా నాటుతున్నాము. ఐదు చెట్లకు ఆరు చెట్లకు వేస్తున్నాము. ఆ కట్లు నాటేది ఐదు చెట్లకు ఆరు చెట్లకు నాటుతున్నాము. ఆ ప్రకారంగా నాటగలుగుతాము. మళ్ళా మీరు ఇది చేయకండి దయచేసి. మా ఫోన్ నెంబరు అదే ముందు ఇచ్చామే, ఆ నెంబర్లకే చేయండి దయచేసి. ఆ రేటుకు అబ్బవు.
మురళి ಎಲ್ಲ ఛానల్.